Hi everyone, Vinayaka Chavithi స్పెషల్గా పాలు తాలికలను పాలు విరిగిపోకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. దానికోసం ఒక ప్యాన్ తీసుకుని కొంచెం నెయ్యి అయితే ఎక్కువే పడుతుందండి. ఒక 3 స్పూన్లు అయితే నెయ్యి వేసుకుని మన దగ్గర ఏవైతే డ్రై ఫ్రూట్స్ అవైలబిలిటీగా ఉంటాయో అవైతే తీసుకుని దోరగా వేపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్తో చేస్తే పాలు తాలికలు అనేవి చక్కగా నీట్గా అయితే కనుక వస్తాయన్నమాట. ఇలాగా డ్రై ఫ్రూట్స్ని తీసేసుకున్న తర్వాత ఒక కప్పు పిండికి ఒక కప్పు అయితే వాటర్ తీసుకొని ఒక కప్పు బెల్లంలోంచే మనకి ఒక 3 స్పూన్లు అయితే బెల్లం వేసుకొని ఇందులో కరిగించుకోవాలన్నమాట. అంతే, ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు బెల్లం, ఒక కప్పు వాటర్, ఇవేనండి పాల తాలికల కొలత. ఇలా కొంచెం బెల్లం అంతా కరిగిన తర్వాత మనం తీసుకున్న కప్పు పిండి అయితే కనుక ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇదంతా దగ్గరగా అయిన తర్వాత పక్కకి ప్లేట్లో తీసేసుకోవడమే. ఇలా ఉండ అవుతుందా లేదా అని చూసుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముప్పావు కప్పు బెల్లాన్ని అయితే ఇందులో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లం కరగడం కోసం మాత్రమే, అంతే. కావాలంటే కనుక మనం స్ట్రైనర్తో స్ట్రైన్ అవుట్ చేసేసుకోవడమే. బెల్లం కరిగిన తర్వాత చల్లారిపోవాలి, పక్కన పెట్టుకోండి. ఈ లోపు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా ఉండ కింద చేసుకొని చిన్న చిన్న బాల్స్ కింద తీసుకొని మన చేతికైతే ఏమీ అంటుకోదనమాట. ఇలా తాలికల కింద ఒత్తేసుకోవడమే. కావాలంటే జంతికలు వేసుకున్న దాంట్లో కూడా తిప్పుకోవచ్చు. ఈజీగా అయితే అయిపోతే చేతికి ఏమి అంటుకోకుండా. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండికి 3 కప్పులు చిక్కని పాలను తీసుకోండి. కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని ఒక 2 స్పూన్లు నీళ్ళతో సహా ఇందులో వేసేసుకొని సగ్గు బియ్యం అనేవి ఉడికేంత వరకు పాలను మరిగించుకోవాలి. ఆల్రెడీ మనం ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాల తాలికల్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి ఫస్ట్ కలిపేసుకోండి, ఇంకా తర్వాత కదపద్దు, అంటే తాలికలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇలాగ తాలికలు ఉడికిన తర్వాత కొంచెం బియ్యం పిండిలో వాటర్ వేసుకొని ఈ పాలల్లో వేసేయండి. ఎందుకంటే కొంచెం చిక్కబడాలి కాబట్టి. చిక్కబడటం ఇష్టం లేని వాళ్ళైతే కనుక అలా పాలు పాలుగానే ఉంచేసుకోవచ్చు. ఇలా బియ్యం పిండి వేసిన ఒక 5 నిమిషాలకి తాలికలు అనేవి చిక్కబడుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడరు అలాగే డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోండి. బెల్లం పాకాన్ని స్టవ్ కట్టేసిన తర్వాత వేసుకోండి. అంతే, మన పాల తాలికలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా చేసుకుంటే కనుక పాలు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం పాకాన్ని వేసుకొని పాలు అనేవి విరగకుండా చక్కగా వస్తాయి అన్నమాట. ఇంతేనండి, మన పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. వినాయక చవితి స్పెషల్గా ఇలా పాల తాలికలు చేసుకొని దేవుడికి చక్కగా సమర్పించండి. మనకు కూడా చాలా ఇష్టంగా తినచ్చు అనమాట. వినాయక చవితికే కాదు, నార్మల్ అప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Please subscribe to my channel. Thank you.